హలో, నేను మిస్ cs rao. Telangana ఆంధ్రప్రదేశ్లో పది ఎమ్మెల్సీ స్థానాలకి ఎంపిక జరగబోతుంది వచ్చే నెల ఇరవయో తారీఖున. అది ఎమ్మెల్సీ కోటాలో, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు. దానికి ఇప్పటి నుంచే యాస్పిరెంట్స్ ఎక్కువైపోయారు. ఎవరెవరు యాస్పిరెంట్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో పోటీ ఉంది తెలంగాణలో. ఎందుకంటే ఐదు ఎమ్మెల్సీ స్థానాలు, ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఐదు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ ఐదు కైవసం చేసుకోవాలి అనేది యాంగిల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. అయితే దీనికి అభ్యర్థులను ఎవరిని ఎంపిక చేయాలి అనే దాని మీద రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళారు. రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలుస్తుంది. మంగళవారం రోజు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో అధిష్టానంతో మాట్లాడి అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకోవాల్సి ఉంది. అయితే ఐదుగురిలో రెండు ఇద్దరు విషయంలో మాత్రం క్లారిటీ ఉంది. అది నాకు కూడా ఢిల్లీ నుంచి కొంత సమాచారం, లేదంటే నాకున్నటువంటి పరిచయాలతోటి, నాకున్నటువంటి నెట్వర్క్ తోటి తెలిసినటువంటి సమాచారం ఏంటంటే, ఐదు ఎమ్మెల్సీల్లో రెండు ఎమ్మెల్సీలు పక్కాగా వాళ్ళ ఇద్దరికి మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంది అని అనేది తెలుస్తుంది. ఎవరు వాళ్ళిద్దరు అని అంటే, ఒకటి addanki dayakar, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీగా అవకాశం వస్తుందని చెప్పి అనుకున్నారు కానీ రాలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అంటే అధిష్టానానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ అనమాట అద్దంకి దయాకర్ది. అధిష్టానం నోటీసులో ఉన్నారు అద్దంకి దయాకర్ గారు. ఎందుకనంటే ఆల్రెడీ ఒకటి ఫస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు రెండు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ని ఆయన ఆశించారు. సో నా ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎన్నికల్లో లాస్ట్ మినిట్లో ఆయన డ్రాప్ కావాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆయన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియమించినట్టు కొంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఆ జాబితాలో అతనికి వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, అప్పుడు కూడా రాలే. కానీ ఈసారి ఖచ్చితంగా అతనికి అధిష్టానమే ఎమ్మెల్సీగా ఎంపిక చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఆదేశించే అవకాశం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఇక రెండవది బెల్లే నాయక్ గారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన బలమైనటువంటి వాయిస్ వినిపిస్తున్నారు. రాహుల్ గాంధీ గారి టీంలో మెంబర్గా ఉన్నారు. ఆదివాసీ గిరిజన జాతీయ సంఘం జాతీయ కమిటీలో ఉన్నారు ఆయన. సో రాహుల్ గాంధీ గారి టీంలో కూడా ఉన్నారు ఆయన. రాహుల్ గాంధీ గారు అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కూడా ఉన్నారు, జోడో యాత్ర చేసినప్పుడు. సో అప్పటి నుంచి ఆయన రాహుల్ గాంధీ గారి టీంలో ఉన్నాడు. రాహుల్ గాంధీ టీంలో ఉన్నారు కాబట్టి ఎస్టీ కోటా కింద ఖచ్చితంగా బెల్లే నాయక్ గారికి ఈసారి ఎమ్మెల్సీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎస్సీ కోటా కింద addanki dayakar గారికి వచ్చేటువంటి అవకాశం. వీళ్ళిద్దరిది ఒకటి ఎస్సీ కోట అలాగే ఎస్టీ కోట, వీళ్ళిద్దరితోటి అధిష్టానమే డైరెక్ట్గా రికమెండ్ చేసేటువంటి అవకాశం ఉంది, ఆదేశించేటువంటి అవకాశం ఉంది. ఇక మూడు ఎమ్మెల్సీ స్థానాలు, ఈ మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో ఖచ్చితంగా ఒకటేమో బీసీలకి, ఇంకోటేమో మైనార్టీకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఒకటేమో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఇచ్చే అవకాశం ఉంది. వేం నరేందర్ రెడ్డి గారు సలహాదారుగా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారికి. సో వేం నరేందర్ రెడ్డి గారికి ఒకటి ఇస్తారు అని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ ఆయన కాకపోతే రెడ్డి సామాజిక వర్గం నుంచి మరొకరికి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే క్యాబినెట్ ర్యాంక్ ఆల్రెడీ ఉంది వేం నరేందర్ రెడ్డి గారికి, సలహాదారుగా కూడా ఉన్నారు కాబట్టి బహుశా ఆయన పేరుని పరిగణలోకి కాంగ్రెస్ పార్టీ తీసుకోకపోవచ్చు, ప్రత్యామ్నాయంగా వేరే వాళ్ళకి ఇవ్వచ్చేమో అనేటువంటి ఒక టాక్ కాంగ్రెస్ పార్టీలో నడుస్తుంది. ఇక బీసీలు బీసీలు మైనార్టీలు బీసీలు మైనార్టీల కోటలో ఎవరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. దాదాపు ముప్పై నలభై మంది రేసులో ఉన్నారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ కావాలి అని. వాళ్ళల్లో మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ఎవరెవరు ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి ఎవరెవరు పదవి విరమణ చేయబోతున్నారు అని అంటే మహమ్మద్ అలీ, సత్యవతి రాథోడు, శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గే మల్లేశం, మిర్జా రియాజుల్ హసన్, వీళ్ళు పదవీ కాలం మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. వీళ్ళంతా టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ. సో వీళ్ళకి ఈసారి వచ్చేటువంటి అవకాశం లేదు ఎమ్మెల్సీలు. ఈసారి ఐదు ఎమ్మెల్సీల్లో నాలుగు, అప్పట్లో నాలుగు బీఆర్ఎస్కి చెందినవారు, మిర్జా రిసూల్ హసన్ ఎంఐఎంకి చెందిన వాళ్ళు. సో అప్పుడు ఎంఐఎం అలాగే బీఆర్ఎస్ పార్టీ ఒకటే కాబట్టి ఐదు వాళ్ళకి వచ్చినట్టుగా మనం భావించాలి. కానీ ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ఇరవై మూడులో ఎమ్మెల్యేల సంఖ్య చూసుకుంటే కనుక ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా తీసుకుంటే కాంగ్రెస్కి నాలుగు, బీఆర్ఎస్ పార్టీకి ఒక ఎమ్మెల్సీ దక్కే అవకాశం ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వచ్చారు దాదాపు పన్నెండు మంది. ఇంకా కొంతమంది టచ్లో ఉన్నారని చెప్పి కూడా తెలుస్తుంది. వాళ్ళు కూడా ఇటు వస్తే ఐదు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నలుగురు పక్కా కాంగ్రెస్ పార్టీకి, ఇంకో ఐదు ఎమ్మెల్సీని కూడా చేజిక్కించుకునే అవకాశం ఉంది. దానికి సామాజిక ఈక్వేషన్స్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నారు ఇప్పుడు. సో రేవంత్ రెడ్డి గారు వేసేటువంటి వ్యూహాలను బట్టి ఇది ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తారు, ఢిల్లీ వెళ్ళి దానికి సంబంధించి మాట్లాడతారు. సో ఇద్దరు అయితే కన్ఫాము. ఇంకా చూస్తే కనుక ఇక వాళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళు ఎవరున్నారంటే యాక్చువల్గా దొమ్మాట సాంబయ్య దొమ్మాట సాంబయ్య పేరు టికెట్ పరిశీలిస్తున్నారు. దొమ్మాటి సాంబయ్య అనే అతని పేరు యాక్చువల్గా అతను లాస్ట్ ఎలక్షన్లో టికెట్ను ఆశించారు, టికెట్ పొందలేకపోయారు. ఎందుకంటే అప్పుడు కడియం శ్రీహరి గారి కుమార్తెకి వరంగల్ పార్లమెంటు స్థానాన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఈ దొమ్మాటి సాంబయ్యని త్యాగం చేయాల్సిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పింది. బహుశా ఆయన ఏమైనా పరిగణలోకి తీసుకుంటారు అనేది ఒకటి ఉంది.
ఇక పైగా దొమ్మాటి సమ్మయ్య దళిత ఎస్సీ, ఒకవేళ అది తీసుకుంటే దయాకర్ పరిస్థితి ఏంటి అనేటువంటి క్వశ్చన్ కూడా వస్తుంది. ఇక ఎస్టీకి సామాజిక వర్గానికి సంబంధించి బెల్లా నాయక్, ఖమ్మం జిల్లాకు సంబంధించిన వైరాకు చెందిన బానోత్ విజయబాయి పేరు కూడా ఉంది. ఒకవేళ మహిళల కోటా ఇవ్వాలనుకుంటే విజయబాయిని పరిగణలోకి తీసుకున్నటువంటి అవకాశం ఉంది. కాకపోతే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం addanki dayakar ఎస్సీ ఎస్టీ కోటాలోనేమో బెల్లా నాయక్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గం కోటాలో వేం నరేందర్ రెడ్డి, అలాగే Sama Rammohan Reddy, Jaggareddy P C C working president, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, వీళ్ళు పేర్లు వినిపిస్తున్నాయి. యాక్చువల్గా ఆయన గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో పోటీ చేయాలి జీవన్ రెడ్డి, కానీ ఆయన విముఖత చూపారు, దాంతో కామ్ అయిపోయారు. ఇక బీసీ కోటాలో రావత్ అనిలు, సునీతారావు, హనుమంతరావు, మధుయాష్కి, చరణ్ కౌశిక్ యాదవ్, వజ్రేష్ యాదవ్ పేర్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి డెసిషన్ ఏంటంటే జనరల్ ఎలక్షన్లో కానీ లేదా ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ ఓడిపోయినటువంటి వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చే ఇచ్చేది లేదని చెప్పి తేల్చి చెప్పేశారు. సో దాంతో మధుయాష్కి లాంటి వాళ్ళు ఎమ్మెల్సీ పదవిని ఆశించినప్పటికీ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ, ఆయన ఎలక్షన్లో ఆయన షబ్బీర్ అలీ మైనార్టీ కోటాలో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. షాహీం ఖురేషి, ఫిరోజ్ ఖాను, అజరుద్దీన్ పేర్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ఫిరోజ్ ఖాన్ని పరిగణలోకి తీసుకుంటారా లేకపోతే ఎవరు అంటే ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వాళ్ళకి ఎవరు కూడా అవకాశం లేదు ఓడిపోయినటువంటి వాళ్ళకి అనేది ఒకటి. సో కాబట్టి ఇంకా మిగిలినటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ డెసిషన్ ప్రకారం అయితే ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళకి అని అంటే జగ్గారెడ్డికి లేదు, జీవన్ రెడ్డికి లేదు, అజారుద్దీన్కి లేదు, షబీర్ అలీకి లేదు, మధుయాష్కి లేదు, వజ్ర వజ్రదేవ్ యాదవ్కి లేదు. ఇది జరిగేది. సో కాబట్టి ఇంకా ఎవరు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యే అవకాశం ఉంది అనేది మీరు నిర్ణయించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఈ ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఒకటి జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది. ఆ జనసేన నుంచి ఆల్రెడీ ప్రచారంలో ఉన్న విధంగా మెగా ఫ్యామిలీ నుంచి ఇస్తారు ఒకటి, లేదంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇస్తారని చెప్పి తెలుస్తుంది, నాగబాబుకి, లేదంటే నా బాలినేని వీళ్ళు ఒకటి వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. నాలుగు తెలుగుదేశం పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇది టోటల్గా. సో కాబట్టి తెలంగాణలో ప్రత్యేకంగా పోటీ ఎక్కువ ఉంది కాబట్టి ప్లస్ madhu yashki goud గారికి లేదు, బట్ ఆ విహెచ్ చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. చంద్రబాబు నాయుడు గారిని ఊరినే కలిశారా అనే దాని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరి ఎమ్మెల్సీకి ఆయన పరిగణలోకి తీసుకుంటారని అంటే బహుశా మారినటువంటి రాజకీయ ఈక్వేషన్స్, యూత్ని ప్రోత్సహించాలనేది ఉంది కాబట్టి ఆ కోణం నుంచి తీస్తే కనుక హనుమంతరావు గారికి అవకాశం ఉండే ఛాన్స్ లేదు. కాబట్టి నేను చెప్పినటువంటి పేర్లలో ఎవరికి ఎమ్మెల్సీ పదవులు అవకాశం ఉండే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీలో? ఈ కాకుండా మీ దృష్టిలో ఏమన్నా ఉన్నాయా పేర్లు తెలియజేయచ్చు. Thank you very much.